విశాఖ నగరానికి చెందిన విశ్రాంత ఆదాయపన్నుల శాఖాధికారి, వనవాసి కళ్యాణాశ్రమం రాష్ట్ర కోశాధికారి ముత్యా సుబ్రహ్మణ్యం అనేక ప్రాంతాలలో వివిధ దేశ దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ కావిస్తూ ఆధ్యాత్మిక సేవ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా లింగేటి గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో రామపరివారం పేరుతో ఆంజనేయ సమేత సీతారామ లక్ష్మణ విగ్రహాల ప్రతిష్టను ఘనంగా నిర్వహించి తొలి పూజ గావించారు. ముత్యా సుబ్రహ్మణ్య శాస్త్రి, లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో పురోహితులు సవితల వీరభద్ర శంకర శర్మ మంత్రపఠనంతో వైభవోపేతంగా విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. కాగా దివంగత లొల్ల వెంకటాచలపతి శాస్త్రి, లక్ష్మీ ప్రసన్నల జ్ఞాపకార్థం వారి కుమారుడు State Bank of India chief manager Srinivas, Aruna దంపతుల విగ్రహ వితరణ చేశారు. ఈ సందర్భంగా ముత్యా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇది తన చేతుల మీదుగా జరుగుతున్న 45వ విగ్రహ ప్రతిష్ఠ అని చెప్పారు.
నేను వనవాసి కళ్యాణాశ్రమంలో 15 ఏళ్ళు మొత్తం రాష్ట్రాలంతా
వనవాసి కళ్యాణాశ్రమం సాయి మరియు దుర్గా దంపతులు
కోశాధ్యక్షుడిగా పనిచేశాను. ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నాను. 75 ఏళ్ళు దాటితే ఎవరికి ఏ పోస్టు ఇవ్వరు. అందుకని సర్వీస్ సేవ మాత్రం చేయాలి. ఆ సేవ తరఫునే ఇది ఈ లింగేటి గ్రామంలో 45వ ప్రతిష్ట. నాకు దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా సేవ చేయడానికి ఓపికనివ్వాల్సిందిగా కోరుకుంటూ నమస్కారం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. రాజా రామచంద్ర మహారాజ్ కీ జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.